నేను బుధవారం సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టారు.
ఎరువు ఇస్తామంటే ఎరువు ఇవ్వలేదని మీరు హైజాక్ చేస్తే మేము మిమ్మల్ని రైతు ఉద్యమంగా భావించి మీకు జోహార్లు కొట్టాల.
ఈ రాష్ట్రంలో యూరియా కొరత లేదు, వైఎస్ఆర్సీపీ ఫేక్ ప్రచారం చేస్తోంది, ఖబర్దార్ తోకలు కత్తిరిస్తాం,
లేకపోతే ఇది వాస్తవాన్ని నమ్మి మోసపోయే పరిస్థితికి వస్తున్నారు. అది బాధ.
సోషల్ మీడియా ఉంది కదా అని రెచ్చిపోతే కేసులు పెడతాం, సోషల్ మీడియా కట్టడికి ఒక చట్టం తెస్తాం, రేపటి నుంచి మామూలుగా ఉండదు మీ అందరికీ, ఖబర్దార్ అంటే హెచ్చరించారు.
రైతులకు ఏదో జరిగిపోయిందని కావాలని ప్రచారం చేసి రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నం చేయడం నీచం. ఒకసారి రెండుసార్లు పర్వాలేదు, ఎవ్రీ డే ఏదో ఒకటి మనం పనులు చేయాలన్నా వీళ్ళ తప్పుడు ప్రచారాన్ని ఖండించాలన్నా.
కానీ హెచ్చరించినంత మాత్రాన వాస్తవం అవాస్తవం అయిపోదు కదా. ఆంధ్రజ్యోతిలో కృష్ణా జిల్లాలో యూరియా కోసం రైతులు వందల మంది షాపుల దగ్గర ఉన్నారని ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు. ఎప్పుడైనా సరే ఐదేళ్లలో ఇంతమంది రైతులు యూరియా కోసం దుకాణాల దగ్గర ఉండడం ఎవరైనా చూశారా? లేదు. ప్రకాశం జిల్లాలో యూరియా కోసం రైతుల పడిగాపులు, ఆంధ్రజ్యోతి. అన్ని ఈ రోజు కథనాలే ఇవి. సత్యసాయి జిల్లాలో ఎరువుల కొరతపై రైతుల ఆగ్రహం, ఆంధ్రజ్యోతి ఈ రోజే. శ్రీకాకుళంలో ఎరువుల కోసం వాగ్వాదం, ఆంధ్రజ్యోతి ఈ రోజు సంచికలో. ఈనాడు పత్రికలో యూరియా అందించాలని అనంతపురం జిల్లా సోమేంద్రపల్లిలో రైతుల ఆందోళన అని ఈనాడు రాసింది ఈ రోజు ఇది కూడా.
अबे ओ बट्टेबाज, इधर देख।
యూరియా కొరత అంతా ఇంతా కాదయ్యా, అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో రైతుల బారులు అని ఈనాడు రాసింది, ఫోటోలు కూడా వేసింది.
अबे ओ बट्टेबाज, इधर देख।
యూరియా ఏదయ్యా, కృష్ణా జిల్లా పామర్రులో రైతులు బారులు తీరారని ఈనాడు రాసింది, ఇది కూడా ఈ రోజు కథనమే.
अबे ओ बट्टेबाज, इधर देख।
యూరియా కట్టడిపై ముట్టడి అని ఒక ఫోటో ప్రచురించారు, అదే కృష్ణా జిల్లా ఘంటసాల మండలంలో. ఈ ఫోటో నిజం కాదని ప్రభుత్వం చెప్పగలుగుతుందా?
అంటే అది.